సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ డ్యాన్స్ మాస్టర్గా కొనసాగుతున్నారు. దాదాపుగా చాలా సినిమాలు కూడా తను కొరియోగ్రాఫర్ వహించారు. రీసెంట్గా వస్తున్న సినిమాలకు కూడా చాలా సినిమాలకు కొరియోగ్రాఫర్ వహించి ఢీ జోడీలో ఇప్పుడు జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు శేఖర్ మాస్టర్. ఈ నేపథ్యంలో జడ్జిగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో సుధీర్, రష్మి అందులో యాంకరింగ్ చేయడంతో వారి మధ్య మంచి రెస్పెక్టివ్, అదేవిధంగా బాండింగ్ కూడా పెరిగిందని చెప్పొచ్చు. అప్పటి నుంచి కూడా ఎలాంటి విషయమైనా శేఖర్ మాస్టర్తో పంచుకుంటారు సుధీర్, రష్మిలు. ఈ నేపథ్యంలో మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పి చాలా ఫీల్ అయిపోయారట. సుధీర్ని పెళ్లి చేసుకున్న సుధీర్ ఇంట్లో అడుగుపెట్టిందట రష్మి. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. ఇక వాటిని చూసిన శేఖర్ మాస్టర్ ఎందుకు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా అభ్యంతరంగా పెళ్లి చేసుకుంది రష్మి సుధీర్ అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.